నమస్తే, నేను మీ Madhu. T twenty four N వ్యూవర్స్కి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇది తెలంగాణ సంబంధించిన అంశము. ఇదేంటంటే లేటెస్ట్గా ఒక చిన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక స్టాటిస్టిక్స్ రిలీజ్ అయింది InfantMortality Rate మీద. దీంట్లో తెలంగాణ అచీవ్మెంట్ బాగా ఉందని చెప్పేసి అని ఇచ్చారన్నట్టు. ఇది ఏంటంటే అంటే చిన్నపిల్లలు ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ అయినప్పుడు ఈ ఇన్ఫెంట్స్ రకరకాల రీజన్స్ చనిపోతూ ఉంటారు. ఈ దీన్నే InfantMortality Rate అనేసి అనేసి అంటారు అన్నట్టు. అదే మదర్ కనుక చనిపోయి ఉంటే మ్యాటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటారు, ఎంఎంఆర్ అనేసి అంటారు అన్నట్టు. అయితే InfantMortality Rate తగ్గడందుకు అంటే ఇంతకుముందు కంబైన్డ్ యూనిటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకి ప్రతి వెయ్యి మంది ప్రెగ్నెంట్ ఉమెన్లో ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నప్పుడు డెలివరీ అయినప్పుడు ఈ నలభై రెండు మంది దగ్గర దగ్గర సుమారుగా నలభై రెండు నలభై మూడు మంది చిన్నపిల్లలు చనిపోయేవాళ్ళు అన్నట్టు. అది ఇప్పుడు తెలంగాణ ఫార్మేషన్ లాస్ట్ పది సంవత్సరాలలో మనకి ఎంతవరకు వచ్చిందంటే ఇప్పుడు పద్దెనిమిది మంది కేవలం పద్దెనిమిది మంది మాత్రమే చనిపోతున్నారు వెయ్యి మందిలో. ఈ infant mortality more than fifty percent improvement జరిగింది అనేసి అంటే ఇంతకుముందు గతంలో ఎక్కువ మంది చిన్నపిల్లలు చనిపోయేవాళ్ళు, ఇప్పుడు తక్కువ మంది చిన్నపిల్లలు చనిపోతున్నారు అన్నది దీని సారాంశం. ఇది ఎందుకు జరిగింది అనేసి అంటే దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గవర్నమెంట్ తీసుకునే ఇనిషియేటివ్స్ ఉంటాయి అన్నట్టు. దీంట్లో తెలంగాణ రాష్ట్రం రావడము, వచ్చిన తర్వాత స్టెప్స్ తీసుకోవడము, అవి ఏమేం జరిగింది అన్నది ఇప్పుడు క్లుప్తంగా మాట్లాడుకుందాం. లైక్ తెలంగాణ ఫార్మేషన్ తర్వాత ఫస్ట్ త్రీ ఇయర్స్ మనం టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌసండ్ సెవెంటీన్ వరకు తీసుకుంటే అటు తీసుకున్న కార్యక్రమాలు ఏమేం చేయాలనో ఎజెండా ఫిక్సేషన్ ఇవన్నీ చేసుకుంటూ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. టూ థౌసండ్ సెవెంటీన్లో ఒక నేషనల్ వైడ్గా ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారు, స్టేట్ నియోనేటల్ యాక్షన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అని. అంటే చిన్నపిల్లలకు మొత్తం వాళ్ళ కోసం చేయాలని తెలంగాణ టీఎన్ఏపి అనే ప్రోగ్రామ్ తీసుకున్నారు అన్నట్టు. నీ అయితే ఈ ఇదేం ప్రోగ్రామ్ తీసుకున్నారంటే చిన్న పిల్లలకి అంటే ఎవరైతే ఈ మాతా శిశువు ఉంటారో, ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో వాళ్ళ డెలివరీ టైంలో ఏం చేసుకోవాలి, తర్వాత డెలివరీ పోస్ట్ డెలివరీ తర్వాత ఏం చేయాలన్నా తీసుకోవాలి. గతంలో జరిగిన ఎనాలిసిస్ మనకి ఎంతవరకు ఉందంటే రెండు వేల పదమూడు వరకు ఉంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఫార్మేషన్ వచ్చింది. రెండు వేల పదమూడు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన సెన్సెస్ అంటే దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ డేటా మొత్తము ఎస్ఆర్ఆర్ డేటా అనేసి అంటారు దాన్ని. ఆ డేటాని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ ఈ కాలంలోనే మనకి ఏమైంది, తెలంగాణ ఫార్మేషన్ జరిగింది రెండు వేల పద్నాలుగు. అంటే రెండు వేల పదమూడు తీసి ఒక సంవత్సరం వదిలేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు మనం ఇరవై ఐదులో ఉన్నాం. అంటే దశాబ్ద కాలంలో మనకి ఏం జరిగింది, ఇంకోటి వేరే ప్రభుత్వం ఉండేది అప్పుడు. అప్పుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, brs ప్రభుత్వం ఉండేది. ఇప్పుడు ఇరవై ఐదు నుంచి మనకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి మనకి ఏమైందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు ఇది నడుస్తుంది. ఆ కరస్పాండింగ్ పీరియడ్ తెలంగాణ రాష్ట్రం రావడము, తర్వాత brs ప్రభుత్వం ఉండడము, ఆ టైంలో జరిగిన ఇంప్రూవ్మెంటు అన్న దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ ఇవన్నీ ఇక్కడ కనపడతా ఉంటాయి. ఇక్కడ ప్రధానమైన అంశాలు తీసుకుంటూ వచ్చారంటే kcr కిట్ అనేది ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఆ kcr కిట్ ప్రోగ్రామ్ వల్ల ఏం జరిగిందని అంటే ఈ చిన్న మా మదర్స్కి ఇన్స్టిట్యూషన్ డెలివరీ చేసినప్పుడు వాళ్ళకి కావాల్సిన టాయిలెటరీస్, తర్వాత కావాల్సిన మెడిసిన్స్, న్యూట్రిషన్ కిట్ ఇవన్నీ దాంట్లో కేసీఆర్ కిట్లో ప్రొవైడ్ చేసేవాళ్ళు. అదొకటి. తర్వాత ఇన్స్టిట్యూషన్ డెలివరీ అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళని హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ డెలివరీ చేయించడం అనేది ఇన్స్టిట్యూషన్ డెలివరీ అన్నట్టు. ఈ ఇన్స్టిట్యూషన్ డెలివరీ జరిగినప్పుడు ఏం జరిగేది అనేసి అంటే మదర్కి డెలివరీ టైంలో పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చేవాళ్ళు. అదే కనుక ఈ ప్రెగ్నెంట్ మదరు బేబీ గర్ల్ కనుక పుట్టినట్టు ఏది ఉంటే వాళ్ళకి వెయ్యి రూపాయలు అడిషనల్గా ఇచ్చేవాళ్ళు. అంటే మామూలుగా పన్నెండు వేల రూపాయలు, ఒకవేళ ఆడపిల్ల కనుక పుట్టినట్టయితే వాళ్ళకి పదమూడు వేల రూపాయలు సహాయం చేసేవాళ్ళు. దీనివల్ల ఏమైందంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ పెరిగినాయి. తర్వాత ఇన్స్టిట్యూషనల్ డెలివరీతో పాటు చిన్నపిల్లలకు పుట్టినప్పుడు ఏం జరుగుతాయి అంటే అంటే ఎక్కువ డయేరియా ఉంటుంది. ఈ డయేరియాని తగ్గించడం కోసం అని చెప్పి స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ తీసుకొని ఆ ప్రోగ్రాంలో ఏం చేశారంటే ఈ చిన్నపిల్లల కోసము జింక్ సప్లిమెంట్స్ ఉన్న తర్వాత ఓఆర్ఎస్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమైందంటే చిన్నపిల్లలు వచ్చేటువంటి ఈ విరేచనాలు అనేది తగ్గిపోయినాయి. దానివల్ల కూడా InfantMortality Rate తగ్గింది. మాతా శిశువులు ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో ఈ ప్రెగ్నెన్సీ టైంలో హాస్పిటల్కి రావడం కోసం అని చెప్పి వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది అన్నట్టు. అంటే ఊర్లో ఉండే వాళ్ళు హాస్పిటల్ రావడం కానివ్వండి, హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవడం కానివ్వండి, వీళ్ళ కోసం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత అట్లనే జనని శిశు సంరక్షణ కేంద్రాలు పెట్టినారు. అంటే వాళ్ళకి పిల్లల కోసం ఏదైతే ఉంటారో ఆ ప్రెగ్నెంట్ మదర్ కోసం అని చెప్పేసి అన్ని న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు అన్నట్టు. వాళ్ళకి ఆశా వర్కర్లు వెళ్ళి వాళ్ళకి ఏం చేసేవాళ్ళు అనేసి అంటే ఎగ్స్, తర్వాత రాగి మాల్ట్, రాగి బిస్కెట్స్, తర్వాత డిఫరెంట్ మిల్లెట్స్ ఇట్లాంటివన్నీ ఇచ్చేవాళ్ళు. దీనివల్ల ఏమైందని అంటే ఓవరాల్గా మదర్కి సంబంధించిన న్యూట్రియంట్ న్యూట్రిషన్ కెపాసిటీ పెరిగింది. తర్వాత మదర్కి సంబంధించిన హెల్త్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేశారు. తర్వాత మదర్కి సంబంధించిన సపోర్ట్ ఇచ్చారు, ట్రాన్స్పోర్టేషన్ కోసం సపోర్ట్ ఇచ్చారు, ఇన్స్టిట్యూషనల్ డెలివరీ ఎంకరేజ్ చేయడానికి డబ్బులు ఇచ్చారు. తర్వాత ఇన్స్టిట్యూషనల్ డెలివరీ కోసం kcr కిట్ అని చెప్పి ఒకటి ఇచ్చారు. ఈ ఓవరాల్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ తీసుకోవడం వల్ల ఏం జరిగిందని అసలు అంటే ఈ రోజున అంటే దశాబ్ద కాలం తర్వాత మనం తీసుకున్నట్టయితే InfantMortality Rate అనేది తగ్గింది. ఇది భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో తెలంగాణ ఉంది. తెలంగాణ తర్వాత జమ్మూ కాశ్మీర్ ఉంది అన్నట్టు. తర్వాత దగ్గరలో ఏ స్టేట్ లేవు. ఇవన్నీ కూడా అంటే ప్రతి వెయ్యి మందిలో మోర్ దెన్ ఇరవై ఐదు మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది చనిపోతున్నారు. కేవలం తెలంగాణలో మాత్రమే ప్రతి వెయ్యి మంది ఇన్ఫెంట్స్లలో కేవలం పద్దెనిమిది మంది మాత్రమే చనిపోతున్నారు. అంటే ఇది దగ్గర దగ్గర యాభై యాభై మంది చనిపోయిన కాడ నుంచి తగ్గుతూ వచ్చింది, పద్దెనిమిది మందికి తగ్గారు. ఇంకా ఇది సింగిల్ డిజిట్ రావాలని చెప్పి కోరుకోవాలి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.